హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియో vizagలో తెన్నేటి పార్క్ ఉంది. చాలా బాగుంటుంది తెన్నేటి పార్క్. వేసవకాలం చూడదగ్గ పార్క్ ఇది. ఫుల్ వీడియో చూడండి. ప్లీజ్ లైక్ చేయకపోతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ తెన్నేటి పార్కు సముద్రం పక్కన ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ సమ్మర్లో పిల్లల్ని తీసుకుని అందరూ చక్కగా ఈ తెన్నేటి పార్క్ వస్తారు. ఇదివరకటి కన్నా ఇప్పుడు చాలా అందంగా చేస్తున్నారు ఈ పార్కు. మంచి మొక్కలతో చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఈ కుక్కలు చూసారా, ఈ పార్కులో చక్కగా పడుకొని ఉన్నాయి. ఇది మనతోటి మాట్లాడేస్తాం చూడండి. చెల్లి అయితే భయపడిపోయి లాక్కెళ్ళిపోయింది నన్ను. పాపం నోరులేని జీవులు ఎండకి అలా పాపం పడుకున్నాయి. నీడగా ఉంది కదా ఇక్కడ పార్కులో.
ఏ ఏ ఏంటం ఏంటేంటి ఎందుకు? ఓకే ఓకే ఓకే, లేదు లేదు.
ఈ చెట్లు భలే కట్ చేస్తారా. మా చెల్లి, ఆ చెల్లి పేరు మళ్ళీ అన్నమాట. టవల్ పట్టుకుని వెళ్తుంది, పిల్లలు బీచ్కి వచ్చారనేసి.
హాయ్ మళ్ళీ.
అసలు చూడండి కిందంతా బీచ్ అన్నమాట. చాలా బాగుంటుంది బీచ్ అయితే, చాలా చల్లగా ఉంటుంది, మంచి చల్లగాలి వస్తుంది. వేసవకాలం అయితే ఇక్కడికి అందరూ వస్తుంటారు. చాలా దూరాల నుంచి ఇక్కడ పిక్నిక్ వస్తారు. టూరిస్ట్ ప్లేస్ అన్నమాట ఇది. చాలా అందంగా ఉంటుంది చూడండి, పైనుంచి తీస్తుంటే ఎంత బాగుందో. సముద్రానికి చాలా హైట్లో ఉంటుంది ఇది. పైనుంచి చూడండి ఎంత చక్కగా ఉందో. ఈ వాకింగ్ ట్రాక్ అంతా కొత్తగా వేశారు, ఇదివరకు వేరే ఉండేది. చాలా బాగుంది. కొత్త మొక్కలు. ఇక్కడ ఫుడ్ తెచ్చుకుని అందరూ తింటుంటారు లంచ్ టైంలో. చెల్లి వాళ్ళ పిల్లలు ఇద్దరు కూర్చున్నారు. నేను వీడియో తీస్తున్నా, నేను అసలు నా వైపు చూడట్లేదు వాళ్ళు.
హాయ్ బుడతలు, హలో హాయ్.
చూడండి ఎంత చక్కగా ఉందో. ఉడతలు చూడండి మన ముందు నుంచే తిరిగేస్తుంటాయి, ఎంత బాగుంది చూడండి. ఇక్కడ ఒక ఉడత ఉంది. బర్డ్స్ కూడా మన పక్క నుంచే తిరిగేస్తుంటాయి, చాలా బాగుంటాయి. ఈ చెట్లు చూడండి ఎంత బాగున్నాయి, లైన్గా వేశారు. వీటికి చక్కగా ఈతకాయల్లా వచ్చాయి. ఈ బీచ్ పొడుక్కి చెట్లు వేశారనమాట. బీచ్ చూడండి ఎంత బాగుందో, మంచి కలర్ఫుల్గా వీటికి చక్కగా మంచి కలర్స్ వేశారు. ఈ సైడ్ అంతా గ్రీన్ కలర్ వేశారనమాట. సిమెంట్తో కట్టి గ్రీన్ కలర్ వేశారు. ఎంత చక్కగా ఉన్నాయి చూడండి అంతాను. మంచి కాయలు వచ్చాయి ఈ చెట్లు ఏంటో మరి, ఈతకాయల్లాగా ఉన్నాయి, చిన్న చిన్న కాయలు, పామాయిల్లా ఉంటాయి కదా అవన్నమాట. పామాయిల్ కాయలు ఉంటాయి కదా, అవి కాదులండి, వాటికిలాగా ఉన్నాయి.
అన్నీ ఇవన్నీ అవే చెట్లు పొడుగ్గా వేశారనమాట దీనికి, దీని చుట్టూను. చాలా అందంగా ఉన్నాయి ఇవైతే. పైనుంచి చూస్తే చాలా లుక్ కనిపిస్తున్నాయి. ఎంత గ్రీన్గా ఉందో చూడండి. వేసవికాలంలో కూడా చక్కగా ఉన్నాయి ఇక్కడ. ఈ సమ్మర్లో ఎవరైనా ఎక్కడికైనా వెళ్దామని ఆలోచిస్తూ ఉంటారు కదా, తెన్నేటి పార్క్ వెళ్ళండి, చాలా బాగుంటుంది. వైజాగ్లో తెన్నేటి పార్క్ చాలా బాగుంటుంది, చల్లగా ఉంటుంది, కూర్చోవడానికి ప్లేస్ బాగుంటుంది, మనం లంచ్ తెచ్చుకున్నా తినడానికి బాగుంటుంది. చక్కగా సముద్రం దగ్గర కూర్చుని హ్యాపీగా ఉంటుంది మనకి. నెక్స్ట్ వీడియోలో బీచ్ అంతా పెడతాను, ఇది లాంగ్ అయిపోతుందని బీచ్ నెక్స్ట్ వీడియోలో పెడతాను, తప్పకుండా చూడండి. ఓకే ఫ్రెండ్స్, వైజాగ్లో తెన్నేటి పార్కు ఎలాగుంది? ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.